హలో ఆల్, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండ్ అలానే welcome to my channel dear Janvi. And ఈరోజు వచ్చేసి ఇంకొక డే వ్లాగ్ అంటే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడైతే ప్రెసెంట్ కుకింగ్ చేస్తున్నాను అనమాట. అంటే అత్తయ్య మామయ్య వచ్చారు, వాళ్ళు నిన్ననే వచ్చారు. యాక్చువల్లీ అసలు నిన్న వ్లాగ్ తీస్తుండే, నిన్న వ్లాగ్ అసలు తీస్తే తీస్తే బాగుండేది. అసలు మా పాపతో కలిసి భలే ఎంజాయ్ చేశారు అత్తయ్య మామయ్య. సో ఇంక ఈరోజు అయితే వాళ్ళు కొంచెం వేరే ఇంటికి, అదే I mean మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళారనమాట. ఇప్పుడైతే ప్రెసెంట్ నేను కుకింగ్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, ఎండ్ వరకు చూడండి.
యాక్చువల్లీ అత్తయ్య వాళ్ళు ఇంటికి వచ్చి చాలా డేస్ అయ్యిందనమాట. నియర్లీ ఒక టూ మంత్స్ ఇంకా అలా అయిపోయిందనమాట. సో పాపను చూడడానికైతే ఇంకా అలా వచ్చారు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ వేస్తున్నాను. యాక్చువల్లీ ఇడ్లీ చేద్దాం అనుకున్నాను, కానీ మా మావయ్య గారు అయితే ఎప్పుడు తినేదే కదా ఇడ్లీ, సో అట్లు తినాలనిపిస్తుంది అని చెప్పేసి అంటే ఇంకా దోశ బ్యాటర్ వేసాను నిన్న. సో ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి దోశలు వేస్తున్నాను. మా హస్బెండ్కి మాత్రం ఎప్పుడు కూడా దోశ వేడివేడిదే ఇష్టం అనమాట. వేసేసి ఆల్రెడీ ఉంచితే తినరు, అలా వేడివేడిది ప్యాన్ మీద నుంచి తీసిస్తేనే తింటారు. ఇంక ఇక్కడేమో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా మామయ్య గారు సైకిల్ రిపేర్ చేస్తున్నారనమాట. అంటే ఈ సైకిల్ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది. మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి గిఫ్ట్ ఇచ్చారు మా పాప బర్త్డేకి. ఆ రీల్ అనేది సరిగ్గా, సైకిల్ చైన్ అనేది సరిగ్గా వర్క్ అవ్వదనమాట. సో దాన్ని అయితే ఇంక రిపేర్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి చికెన్ ఫ్రై చేస్తున్నాను.
మా పాప స్కూల్కి వెళ్తుంది కదా, స్కూల్లోని ఎవరికైనా బర్త్డేస్ అయితే ఇలా చాక్లెట్స్ అవన్నీ ఇస్తుంటారు కదా. తను అసలు చాక్లెట్స్ అంతగా తినడానికి నచ్చదనమాట. ఇంటికి తెచ్చేస్తుంది. స్కూల్ నుంచి రాగానే నేను ఫస్ట్ బ్యాగ్ చెక్ చేస్తాను కదా, అంటే స్కూల్కి తీసుకెళ్ళినవన్నీ బాక్సెస్ అన్నీ తెచ్చిందా లేదా అని చెప్పి చూస్తే రోజుకొకటి దొరుకుతుందనమాట. I mean ఒకసారి బిస్కెట్ ప్యాకెట్స్ కానీ కొన్నిసార్లు చాక్లెట్స్ కానీ తను అంతగా తినడానికి నచ్చదు. తన పేరు పెట్టుకొని నేను తినేస్తానమాట. మా పాప స్కూల్కి వెళ్ళడం కాదు కానీ నేను ఒక స్టూడెంట్ లాగా ఆ పిల్లలకి ఏమైనా సరే బర్త్డేస్ అయితే వాళ్ళు పంచిన చాక్లెట్స్ అని నాకు ఇచ్చినట్టు నేను ఫీల్ అయిపోతాను అనమాట. ఇగోండి ఇవన్నీ తన బ్యాగ్లో దొరికినవే.
ఇప్పుడైతే ప్రెసెంట్ అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. అంటే మావయ్య గారికి రేపు డ్యూటీ ఉన్నదనమాట. సో కొంచెం అవ్వదు కదా అని చెప్పి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. ఇగోండి మా పాప అయితే వాళ్ళు వెళ్ళినప్పుడు చాలా ఏడ్చిందనమాట. ఎప్పుడు అలానే ఏడుస్తుంది ప్రతి ప్రతిసారి కూడాను. వాళ్ళు వచ్చినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో అంత ఏడుస్తుంది అనమాట ప్రతిసారి వాళ్ళు వెళ్ళిపోతే. సో తను ఇంకా అలా బయటికి తీసుకొని వెళ్ళి ఏడుస్తుందని చెప్పేసి ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా ఈ ర్యాబిట్, ఈ ర్యాబిట్ అయితే తీసుకొని వచ్చాము తన కోసం. యాక్చువల్లీ మా ఊరు జాతరలో లాస్ట్ టైం ఇది హండ్రెడ్ రూపీస్కి అమ్మారు. అప్పుడైతే కొనుక్కోలేదు, అంతగా ట్రెండ్ అవ్వలేదు. ఇప్పుడు ఈ రీల్స్ లో చూసి మమ్మీ ర్యాబిట్ కావాలి ర్యాబిట్ కావాలి అని చెప్పేసి అంటుంది అనమాట. సో అందుకనైతే ఈ ర్యాబిట్ కొన్నాము. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, ఇంకా ఫైనల్లీ టూ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. ఇంక ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. వెరైటీస్ పెట్టి కూడాను ఇంకా మోడల్స్ అయితే I mean price అయితే చేంజ్ అయిపోయింది అనమాట. అండ్ ఎస్ అండ్ ఇప్పుడైతే నైట్ డిన్నర్కి ఆల్రెడీ మార్నింగ్ దోశలు వేసాను కదా, ఇంకా దోశ బ్యాటర్ ఉంది అండ్ అలానే చికెన్ ఫ్రై ఉంది. ఇంకా ఎలాగోకలా తినేస్తాము. అండ్ అలానే కొంచెం రైస్ కూడా ఉందన్నమాట, పాపగా సరిపోతుంది. అండ్ ఎస్ ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే మేబీ ఫ్యూచర్లో ఏదైనా సరే టూర్కి వెళ్ళే ఛాన్సెస్ ఒక మేబీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండొచ్చు ఫ్యూచర్లో టూర్కి వెళ్ళే. సో ఎందుకైనా మంచిదని చెప్పి కొన్ని వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్ అయితే ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ కాలం అంటే నా కాలేజ్ టైంలో నేను వెస్ట్రన్ వేర్ అవుట్ఫిట్స్ వేసినప్పుడు అన్నీ కొంచెం నార్మల్గానే ఉండేవన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా జెంజీ అయిపోయింది కదా, జెంజీస్ జెంజీస్ కొంచెం లూజ్ ఫిట్ ఫ్యాన్స్ కానీ సో అవన్నీ కూడా అడాప్ట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి అయితే కొన్ని కొన్ని ట్రై చేస్తున్నాను. అండ్ ఆర్డర్ చేస్తూనే ఉన్నాను, కొన్ని కొన్ని రిటర్న్ పెడుతున్నాను, కొన్ని కొన్ని సెట్ అవుతే కొన్ని కొన్ని సెట్ అవ్వట్లేదు అనమాట. మా హస్బెండ్ అయితే బయట ఎవరైనా సరే ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ రీల్స్లో చేస్తే ఇది బాగుంది, నువ్వు కూడా ఇలాంటి outfit ట్రై చేయొచ్చు కదా అనేసి అంటారు. సర్లే ఇంకెలానో టూర్కి వెళ్ళి వెళ్ళే ఛాన్సెస్ మేబీ ఉన్నాయి మేబీ ఉన్నాయి కదా అని చెప్పి ఒక టూ అవుట్ఫిట్స్ కొంచెం వెస్ట్రన్లో ట్రై చేద్దాంలే అని చెప్పి అయితే కొన్ని కొన్ని ఆర్డర్ పెట్టాను. ఇంకా నేను వేసుకొని చూపిస్తే మాత్రం నీకు ఇది సెట్ అవ్వలేనట్టుంది, బాగాలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అలా ఉంటుంది అనమాట. బయట వాళ్ళు ఎవరైనా వేస్తే అబ్బో సూపర్ హిట్ అంటారు, ఇంట్లో వైఫ్ వేస్తే మాత్రం ఎక్కడో తేడా కొడుతుంది అని చెప్పేసి అనేసి అన్నారు. సర్లే ఇంకా అదంతా నాకు అనవసరం, కానీ నేనైతే నా సెల్ఫ్ నా సెల్ఫ్ పీస్ కోసం, నా సెల్ఫ్ హ్యాపీనెస్ కోసం అయితే నేను ఒక టూ అవుట్ఫిట్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. అందులో ఇదొకటి ఇప్పుడే ఆర్డర్ వచ్చిందనమాట, వేసాను. కొంచెం లింక్స్ కావాలన్నా సరే ప్రొవైడ్ చేస్తాను, కంపల్సరీ కామెంట్ చేయండి. రెండు కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నీకు నేను మీకు <coughs> outfit చూపిస్తాను. అండ్ ఎస్ మేబీ మీకు ఫుల్ outfit కనిపించకపోవచ్చేమో. అండ్ ఇది వచ్చేసి టాప్ అనమాట. ఇలా రెడ్ కలర్ అయితే తీసుకున్నాను. మొత్తం అంతా కూడా కాటన్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా ప్యూర్ కాటన్, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మరి ఆఫ్టర్ వన్ వాష్ తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రెసెంట్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. టాప్ అయితే ఇలా రెడ్ కలర్ లో తీసుకున్నాను. అండ్ కింద ప్యాంట్ వచ్చేసి మేబీ మీకు కనిపించకపోవచ్చు, చూపిస్తాను అది అది కూడాను.
కింద వేసుకున్న జీన్స్ ఏమో ఇప్పుడు ప్రెసెంట్ చాలా లూజ్గా వస్తున్నాయి కదా, I mean ఇలా బూట్ కట్లో ఇంకా ఆ మోడల్ అయితే తీసుకున్నాను. పైన టాప్ అయితే కొంచెం లాంగ్గానే తీసుకున్నాను. యాక్చువల్లీ వీటి మీదకి చాలా క్రాప్ టాప్ టైప్లో వేస్తారనమాట. కొంచెం సిగ్గుగా అనిపించి అయితే ఇలా లాంగ్ తీసుకున్నాను. ఇవి కూడా మ్యాచ్ చేయొచ్చు, బాగానే ఉంటాయి. నేను ఇప్పుడు చెప్పిన మ్యాటర్ మీరు కూడా ఫేస్ చేశారా? అలా అయితే కామెంట్ చేయండి.
అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. అండ్ ఇప్పుడైతే ప్రెసెంట్ మా బాల్కనీలో కూర్చొని టీ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అంటే వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఆల్మోస్ట్ టీ ఒక హ్యాబిట్లో అయిపోయింది. ఎంత మార్చుకుందాం అనుకున్నా సరే ఇంకా కుదరట్లేదు. సో చూపిస్తాను నార్మల్గా వ్యూ.
అండ్ ఈ వీడియో వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ ఇది. అండ్ ఇక్కడ అయితే చూసారు కదా సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ ఇయర్ చలి కూడా చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. మా ఏరియాలో చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే బ్యూటిఫుల్ saree review అయితే ఇస్తాను. యాక్చువల్లీ లాంగ్ వీడియో అయితే తీయలేదు, కొంచెం షార్ట్స్లో తీసాను. ఇంకా ఆ వీడియోస్నే ఇంక ఇక్కడ యాడ్ చేశాను అనమాట.
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అవుతున్న ప్యూర్ విస్కోస్ జార్జెట్ శారీస్ ఇవి. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇవి కట్టుకున్నారు. నాకు కూడా ఈ క్లాత్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందేమో అనిపించి నేనైతే ఇంక ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చింది అసలు. శారీ కాస్ట్ కూడా నాకు పెద్దగా ఏం పడలేదనమాట, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇందులో చాలా wide varieties of combinations, colour combinations ఉన్నాయి అండ్ అలానే డిజైన్స్ ఉన్నాయి ఈ ఫ్యాబ్రిక్లోని. నేనైతే ఇంక ఈ చిన్న చిన్న చిప్స్ వర్క్ ఇంక అక్కడక్కడ వచ్చిందనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. ఇంక ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కలర్స్ కూడా మెరూన్ ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకుంటున్నాను, సో అందుకని చెప్పి అయితే ఇంకా మెరూన్ సెలెక్ట్ చేసుకున్నాను. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్లో అయితే ఈ శారీని మోర్ దాన్ థౌజండ్ రూపీస్కి అయితే అమ్ముతున్నారు. కొంచెం చూసుకొని అయితే తీసుకోండి శారీ నచ్చితే. అండ్ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Please like the video and subscribe the channel. See you in the next video. Until then bye bye.